నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
సాతాను నీ యొక్క మానసిక ప్రక్రియని ప్రభావితం చేసేదానికి మనుషుల ద్వారా, ఇతరత్రా వచ్చేటటువంటి సమాచారం ద్వారా నీ మైండ్ని ప్రేరేపించి రకరకాలుగా దాన్ని ప్రభావితం చేస్తుంది సాతాను. న్యూస్ ద్వారా కావచ్చు, మనుషుల మాట్లాడేటటువంటి మాటల వల్ల కావచ్చు, పరిస్థితుల వల్ల కావచ్చు, రకరకాలుగా నీ మైండ్లో ఆలోచనలు కలుగజేస్తూ ఉంటుంది. సాతాను ఆలోచనలు కూడా కలుగజేస్తుంది. నువ్వు దాన్ని ఎదుర్కోవాలంటే నువ్వు మానసికంగానే దేవుని యొక్క వాక్యంతో నువ్వు దాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. దాన్ని నువ్వు అధిగమించాలంటే, దాన్ని నువ్వు ఓవర్కమ్ చేయాలంటే ఈ సెల్ఫ్ పిటీని, దాని ద్వారా వచ్చేటటువంటి మెంటల్ డిప్రెషన్ని, దాని ద్వారా వచ్చేటటువంటి ఒక రకమైనటువంటి జీవితంలో వచ్చేటటువంటి నిరాసక్తత, ఒక రకమైనటువంటి నిస్తేజత, ఒక రకమైనటువంటి నిర్లిప్తత, అన్ని విషయాల మీద నిర్లిప్తత, దేని మీద ఆసక్తి ఉండదు, ఆ ఉత్సాహం ఉండదు, ఆ హుషారు ఉండదు. వీటన్నిటినీ అవి వచ్చేటప్పుడు వాటిని డిఫీట్ చేయాలంటే నీకు దేవుడిచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి కౌంటర్ అఫెన్సివ్ వెపన్, దాని మీద దాడి చేయగలిగినటువంటి ఒక ఆయుధం ఏంటంటే, తిరుగు దాడి చేయగలిగినటువంటి ఆయుధం ఏమిటి అంటే దేవుడు నీ చేతుల్లో పెట్టినటువంటి దేవుని యొక్క వాక్యం అనేటటువంటి. దానికి ఆ పవర్ ఉంది, దానికి ఆ శక్తి ఉంది. ఎందుకంటే ఈ దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది ఈ సాతాను పెట్టేటటువంటి ఆలోచనల్ని ఎదుర్కొనేటటువంటి శక్తి కలిగి ఉండడమే కాదు, దాన్ని కౌంటర్ చేసి దాన్ని నిర్వీర్యం చేయగలిగేటువంటి శక్తి కూడా దేవుని యొక్క వాక్యంలో ఉంటుంది. యేసు ప్రభు దగ్గరికి ఒకసారి సాతాను వచ్చి ఆయన నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఒక చిన్న సజెషన్ ఒకటి ఇచ్చాడు. ఏంటి అంటే ఆ సజెషన్ ఏమిటి అంటే, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తిను అన్నాడు. వినేదానికి, చూసేదానికి, చెప్పుకునేదానికి చాలా సామాన్యమైనటువంటి విషయంగా ఉన్న సాతాను యేసు ప్రభువుకి సజెస్ట్ చేసినటువంటి ఆలోచన, యేసు ప్రభుతో చెప్పినటువంటి మాట, అంతర్లీనంగా ఇండైరెక్ట్గా చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, నువ్వు కానీ రొట్టె తినకపోతే చనిపోతావు, కాబట్టి నువ్వు తప్పకుండా రొట్టె తినాలా, రొట్టె తినాలి అంటే నువ్వు దేవుని కుమారుడు కాబట్టి ఈ రాళ్ళని రొట్టెలుగా చేసుకో. రొట్టె తిన్నావనుకో నీకు ఆహారం లభిస్తుంది. నీకు ఆహారం లభించిందనుకో నీకు శక్తి వస్తుంది. నీకు శక్తి వచ్చిందనుకో, ఆహారం లభించిందనుకో నువ్వు చనిపోవు. అంటే ఒక పెద్ద డిజాస్టర్ని నువ్వు అవాయిడ్ చేయొచ్చు అనేటటువంటి ఆలోచన. ఏమని? ఇండైరెక్ట్గా, పరోక్షంగా యేసు ప్రభుతో చెప్పినటువంటి మాటల ద్వారా సజెస్ట్ చేసినటువంటి ఆలోచన ఏమిటంటే, నువ్వు రొట్టె తినకపోతే చనిపోతావు, రొట్టె తినకపోతే చనిపోతావు అనేటటువంటి దాన్ని యేసు ప్రభు మైండ్లోనికి జొప్పించేదానికి అది ట్రై చేసింది. యేసు ప్రభు దాన్ని దేవుని యొక్క వాక్యంతో కొట్టాడు. ఎట్లా కొట్టాడంటే, సాతాను మనుష్యుడు కేవలము రొట్టె వలన మాత్రమే జీవించలేడు జీవించలేడు. Man shall not live by bread alone, but by every word that proceeds from the mouth of God. దేవుని నోట్లో నుంచి వచ్చేటటువంటి ప్రతి వాక్యము, ఆయన నోట్లో నుంచి వచ్చేటటువంటి మాట ఒక మనిషిని సజీవుడిగా నిలబెట్టగలిగినటువంటి శక్తి కలిగినటువంటిది దేవుని యొక్క మాట. కాబట్టి నీకు అటువంటి సజెషన్, ఈ ఆలోచనలు నీ మీదకు వచ్చినప్పుడు నువ్వు దాన్ని ఎట్లా కౌంటర్ చేస్తావు అంటే దేవుని యొక్క వాక్యంతో నువ్వు దాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. పేతురు prepare your minds for action అంటాడు. ఈ మానసిక ప్రక్రియ నీ మైండ్లో జరిగేటప్పుడు, నువ్వు బాగా కృంగిపోయి ఉండేటప్పుడు నిన్ను తిరిగి ఉజ్జీవింప చేసేటటువంటిది, బలము ఇవ్వగలిగినటువంటిది, శక్తి ఇవ్వగలిగినటువంటిది ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యం. ఒక వాక్య భాగాన్ని యెషయా గ్రంథం యాభైవ అధ్యాయం నాలుగవ వచనం ఒక దాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తానండి. ఏమని చెప్పి రాయబడింది అక్కడ? అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినున్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు విను బుద్ధి పుట్టించుచున్నాడు అని చెప్పి ఒక మాట రాయబడింది. ఈ వాక్య భాగము ఇదంతా కూడా దేనికి సంబంధించినటువంటిది? యెషయా గ్రంథంలో ఈ వాక్య భాగాలు యెహోవా యొక్క సేవకుడిని గురించినటువంటి మాటలు. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథంలో యెహోవా సేవకుడు అంటే ఎవరిని గురించినటువంటి మాట? యేసు ప్రభువుని గురించినటువంటి మాట. ఆ యేసు ప్రభువుకి చెప్పబడినటువంటి మాట, ఆయనకి సంబంధించినటువంటి మాట, ఆయనకి ఇవ్వబడినటువంటి మాట ఇక్కడ ఏమని చెప్పి రాయబడిందంటే, అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినున్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయం నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. అలసిన వానిని ఊరడించేటటువంటి మాట, అలసినటువంటి వాడు అంటే ఎవడు? సొమ్మసిల్లిపోయేటటువంటి వాడు. ఆత్మీయంగా కావచ్చు, ఎమోషనల్గా కావచ్చు, లేదంటే ఇంకా అనేకమైనటువంటి పరిస్థితులతో అలసిపోయి సొమ్మసిల్లి ఇంకా ఏమాత్రం కూడా శక్తి లేక, ముందుకు పోయేటటువంటి శక్తి లేక బలహీనమైనటువంటి వాడికి శక్తిని ఇచ్చేటటువంటిది ఏమిటి? బలము ఇచ్చేటటువంటిది ఏమిటి? వాడిని పునరుజ్జీవింప చేసేటటువంటిది ఏమిటి అంటే దేవుని యొక్క మాట. యెషయా గ్రంథం యాభై అధ్యాయం నాలుగులో ఏమంట అంటే, అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానం. నిన్ను ఆదరించి నీకు బలమిచ్చి నీకు శక్తినిచ్చి తిరిగి లేపగలిగేటటువంటి, ముందుకు పోయేటటువంటి శక్తిని ఎవరిస్తారంటే దేవుని యొక్క వాక్యము నీకు ఆ శక్తి కలుగజేస్తుంది. దేవుని యొక్క మాటల్లో ఆ శక్తి ఉంది. అయితే దేవుని యొక్క మాటలు ఉన్నాయి, కాదని కాదు, అందరికీ తెలుసు ఈ వాక్యం. చాలామంది బైబిల్ గ్రంథాన్ని చదువుతారు, దాని గురించి ప్రసంగాలు వింటూ ఉంటారు, అనేక రకాలుగా చేస్తుంటారు. కానీ దాన్ని విని హృదయంలోనికి తీసుకునేటటువంటి వాళ్ళు వాళ్ళు మాత్రమే శక్తి పొందుకుంటారండి. యెషయా గ్రంథము నలభై అధ్యాయంలో ఒక మాట రాయబడింది. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు అలయుదురు, యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు అని చెప్పి రాయబడింది. ఎవరి అలసిపోయినటువంటి వారు, ఎవరు ఈ సొమ్మసిల్లేటటువంటి వారు, ఎవరి బలహీనులు? బహుశా ఇశ్రాయేలీయులు దేవుని చేత వాళ్ళు శిక్షించబడి కష్టమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారు, అలసిపోయి ఉన్నారు, ముందుకు పోలేనటువంటి స్థితి. ఇశ్రాయేల్ అనుకుంటూ ఉంది, దేవుడు నన్ను గురించి మర్చిపోయాడు, దేవుడు నన్ను గురించి పట్టించుకోవడంలే. ఇరవై ఏడవ వచనంలో యాకోబు, నా మార్గము యెహోవాకు మరుగైనది, నా న్యాయము నా దేవుని దృష్టికి కనబడలేదు అని నీవేళ అనుచున్నావు అనుకుంటుందంట. ఆ దేశం అనుకుంటుందంట, ఆ ప్రజలు అనుకుంటూనే ఉన్నారంట, దేవుడు నన్ను దాటి వెళ్ళిపోయాడు, దేవుని దృష్టికి నేను కనిపించడంలే, నాకు న్యాయం జరగడంలే. దేవుని చేత మరోబడినటువంటి వాడుగా, నిర్లక్ష్యం చేయబడినటువంటి వాడిగా, వదిలివేయబడినటువంటి వాడిగా, నేను ఉన్నాను అని చెప్పి యాకోబు, యాకోబు అంటే ఇక్కడ దేనికి సాదృశ్యము? ఇస్రాయల్ దేశానికి సాదృశ్యం. ఇస్రాయల్ దేశం అంటే ఎవరు? అక్కడ ఉండేటటువంటి ప్రజలు ఇరుకులో, ఇబ్బందుల్లో, కష్టములో, శ్రమలో, దేవుని యొక్క శిక్షకి లోనై నిరీక్షణ లేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారితోటి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నా అంటే, అటువంటి వారికి ఆయన చెప్పేటటువంటి మాట ఏంటంటే, మీరు నా కోసము ఎదురు చూస్తే, నన్ను హత్తుకొని ఉంటే, కనిపెట్టుకుని ఉంటే, నా చుట్టూ మీరు అల్లుకొని ఉంటే మీకు జరిగేటటువంటిది ఏమిటి అంటే నూతనమైనటువంటి బలము, నూతనమైనటువంటి శక్తి, ఆ ఉత్సాహము అనేటటువంటివి నేను మీకు కలిగజేసి తిరిగి మిమ్మల్ని నేను పైకి లేవనెత్తాను. అంటే ఒక వ్యక్తిని నూతన పరిచేటటువంటిది ఆ మానసిక కృంగుదలలో నుంచి, ఆ నిర్లిప్తతలో నుంచి, ఆ సెల్ఫ్ పిటీలో నుంచి, తన మీద తాను జాలిపడ్డం అనేటటువంటి ఆ రుగ్మతలో నుంచి ఒక వ్యక్తిని బయటికి తీసుకొచ్చి హోప్, నిరీక్షణ ఇచ్చేటటువంటిది ఏమిటి అంటే దేవుడు, దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యానికి ఆసక్తి ఉంది. అటువంటి వాళ్ళు, ఆ దేవుని యొక్క వాక్యాన్ని హత్తుకొని దాని చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు, దాని చుట్టూ అల్లుకొని ఉండేటటువంటి వాళ్ళకి దేవుడు ఏమని వాగ్దానం చేస్తూ ఉంటాడంటే, వాళ్ళు నూతన శక్తి పొందెదరు, బలము పొందెదరు, పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు, కృంగిపోయి ఉండరు, పైకి పోతారు. దేన్ని బట్టి? దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాలు. దేవుడు వైపు చూడడం అంటే, దేవుణ్ణి హత్తుకొని ఉండడం అంటే, దేవుణ్ణి ఆశ్రయించడం అంటే దాని యొక్క అర్థం ఏంటి? దేవుడు నీకు చేసినటువంటి వాగ్దానాలు ఈ బైబిల్లో చాలా ఉన్నాయి. ఆ వాగ్దానాల్ని నువ్వు ఆశ్రయించినప్పుడు, వాటిని నువ్వు పట్టుకున్నప్పుడు, వాటిని నాకు నెరవేర్చుదేవా అని చెప్పి నీ ప్రార్థనలో దేవుడు నువ్వు అడిగినప్పుడు, వాటి కోసం నువ్వు మొరపెట్టినప్పుడు, ఆ దేవునితో నువ్వు నడవడం ప్రారంభించినప్పుడు దేవుడు తప్పక నిన్ను దర్శించి నిన్ను ఆ పరిస్థితుల్లో నుంచి బయటికి తీసుకొని వస్తాడు. ఆ సెల్ఫ్ పిటి అనేటటువంటి జాడ్యము, ఈ మెంటల్ డిప్రెషన్ అనేటటువంటి ఈ జాడ్యము, ఈ నిర్లిప్తత, ఈ నిరాసక్తత, ఈ నిస్తేజత, ఈ నిర్వీర్యంగా ఉండడం, ఇవన్నీ కూడా నీ దగ్గర నుంచి దూరం అయిపోతాయి. దేవుడు తన యొక్క వాక్యం ద్వారా నిన్ను బలపరుస్తాడు. దీంట్లో అనేకమైనటువంటి వాగ్దానాలు ఉన్నాయి, నీ పరిస్థితికి సంబంధించినటువంటివి. నువ్వు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఆల్రెడీ కొంతమంది ఎదుర్కొన్నారు, వాళ్ళు అనుభవించారు, వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించారు, దేవుణ్ణి నమ్ముకున్నారు, దేవుడి యొక్క ఆశీర్వాదాలు పొందుకున్నారు. బైబిల్లో అటువంటి వాళ్ళు చాలా మంది చాలా మంది ఉన్నారు.
దేవుడు నీకు వాగ్దానాలు చేశాడు బైబిల్లో. ఆ వాగ్దానాల్ని నువ్వు పట్టుకోవడం అంటే దాని యొక్క అర్థం ఏమిటి అంటే, బైబిల్ గురించి మనం అంతకుముందు ఇశ్రాయేల్ గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ విధంగా ఏడ్చేదానికి కారణం ఏంటంటే, ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక స్క్రీన్ బ్లాంక్ అయిపోయినట్టుగా, కరెంటు పోతే సడన్గా టీవీ ఏ విధంగా బ్లాంక్ అయిపోయి నల్లగా అయిపోతుందో ఆ విధంగా వాళ్ళ మైండ్లన్నీ అక్కడ ఉండేటటువంటి పరిస్థితిని చూడంగానే, కానాన్ దేశంలో ఉండేటటువంటి ఆ జనుల్ని చూడంగానే, ఆ యొక్క కోటలను చూడంగానే సడన్గా వాళ్ళ మైండ్ అంతా బ్లాంక్ అయిపోయి పూర్తిగా దేవుని గురించి మర్చిపోయారండి. ఆ విధంగా ఉండకుండా ఉండాలంటే నీ జీవితంలో ఎప్పుడు దేవుని యొక్క వాక్యము నివాసము అనేటటువంటిది చేస్తూ ఉండాలి. నువ్వు నిద్రపోతూ ఉన్నప్పుడు, నువ్వు మేలుకుని ఉన్నప్పుడు, నువ్వు నడిచేటప్పుడు, నువ్వు ఒంటరిగా కూర్చొని తలపోసేటప్పుడు ఆ దేవుని యొక్క వాక్యము నిన్ను సంధిస్తూ, నీతో సంభాషిస్తూ, నువ్వు దానితో ఆ వాక్యంతో సంభాషి సంభాషిస్తూ నిన్ను నువ్వు నూతనపరచుకోవడం అనేటటువంటిది జరగాల. ఇది మానసిక ప్రక్రియ. నీ మైండ్ని అలర్ట్గా పెట్టుకొని నువ్వు నీకు వచ్చినటువంటి ఆ సెల్ఫ్ పిటి అనేటటువంటి దాని నుంచి నువ్వు బయటపడవచ్చు. నీకు ఆ ఆలోచనలు ఇవి వస్తున్నాయి అని చెప్పి నీకు ముందుగానే ఆ ఇండికేషన్, ఆ యొక్క సూచన నీకు వచ్చినప్పుడు నువ్వు వెంటనే మెలకువగా ఉండి ఒకసారి లేచి దాన్ని ఎట్లా డీల్ చేయాలి, దాన్ని అక్కడికక్కడే బ్లాక్ చేసేయాలి. నువ్వు దానికి అక్కడికక్కడే ఆపేసేయాలి, ఆపే ఆపేసేయాలి. ఆ విధంగా ఆపేసేటటువంటిది, ఆ విధంగా బ్లాక్ చేసేటటువంటిది, దాన్ని ఎదుర్కొనేటటువంటిది ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యం. దానితోటి నువ్వు దాన్ని ఎదుర్కోవచ్చు, దాని ఆ వాక్యంతో నిన్ను నువ్వు బలపరుచుకోవచ్చు. దేవుడు దేవుని యొక్క వాక్యం లేకపోతే మనం ఏం చేయగలమండి? మనకు హోప్ ఏంటి? మన నిరీక్షణ ఏంటి? మనకు బలం ఎక్కడి నుంచి వస్తుంది దేవుడు దేవుని యొక్క వాక్యం లేకపోతే? ఈ దేవుని యొక్క వాక్యము నువ్వు ఎంతగా చదివి ఎంతగా దాని లోపల స్టోర్ చేసుకుంటే, నీకు చదివేటప్పుడు ఆ సందర్భంలో ఆ వాక్యము నీకు బహుశా నువ్వు అన్వయించుకోలేకపోవచ్చు, నీకు సంబంధించినటువంటిదిగా నీకు అనిపించకపోవచ్చు చదివేటప్పుడు. కానీ ఒకానొక సమయంలో సడన్గా నువ్వు ఒక భిన్నమైనటువంటి పరిస్థితి ఎదుర్కొనేటప్పుడు ఈ దేవుని యొక్క వాక్యము నీ మైండ్లో, నీ హృదయంలో ఒక గోడలాగా సడన్గా లేచి నిలబడి ఆ వచ్చేటటువంటి దాడిని దేవుని యొక్క వాక్యము అడ్డు అడ్డుకుంటుందండి. అంటే ఈ దేవుని యొక్క వాక్యము నీకు ఏ విధంగా పనిచేస్తుందంటే స్పిరిచువల్ స్పిరిచువల్గా మీరు అప్పుడప్పుడు కంప్యూటర్ని గురించి, కంప్యూటర్ లాంగ్వేజెస్ని గురించి, వీళ్ళ గురించి మనం మాట్లాడేటప్పుడు ఫైర్ వాల్ అని మాట్లాడతాం. ఆ కంప్యూటర్ సిస్టంలో ఉండేటటువంటి ఇన్ఫర్మేషన్ని, డేటాని డెస్ట్రాయ్ చేసేదానికి, దాన్ని దొంగిలించేదానికి కొన్ని హానికరమైనటువంటి వైరస్లు ఇటువంటివన్నీ ప్రయోగిస్తూ ఉంటారు. అది కంప్యూటర్లోకి వచ్చి దాన్ని నాశనం చేయకుండా, హాని కలిగించకుండా, ఆడుండే అక్కడ ఉండేటటువంటి ఆ డేటాని స్టీల్ చేయకుండా ఉపయోగపడేటటువంటిది ఏంటంటే వాళ్ళు పెట్టుకున్నటువంటి ఫైర్ వాల్, అగ్ని గోడ లాంటిది. అగ్ని గోడ. ఈ వైరస్ ఇట్లా ప్రవేశించినప్పుడు ఈ ఫైర్ వాల్ అనేటటువంటిది దాన్ని అడ్డుకుంటుంది. పేరు బాగా పెట్టారు కదండి ఫైర్ వాల్ అని. వాస్తవానికి ఈ మాట బైబిల్లో వాడబడింది. వారి చుట్టూ నేను అగ్ని ప్రాకారం వలె ఉంటానన్నాడు. ఇటుకల గోడలు కాదు, గ్రానైట్ గోడలు కాదు, ఏమంటే రాళ్ల గోడలు కాదు, మట్టి గోడలు కాదు. దేవుడే ఇశ్రాయేలు చుట్టూ అగ్ని ప్రాకారం లాగా ఉంటానని చెప్పి జెకర్యా గ్రంథంలో దేవుడు చెప్పాడు. అదే ఫైర్ వాల్ అంటే. వారి చుట్టూ నేను అగ్ని గోడలాగా ఉంటా. దేవుని యొక్క వాక్యము నీ మైండ్లో ఆ ఫైర్ వాల్ మాదిరి పనిచేయాల. ఇది వస్తుందా, ఈ థాట్ వస్తుందా నీకు, పైకి ఆ గోడ దేవుని యొక్క వాక్యము దాన్ని అడ్డుకోవాలి. అంటే ఈ స్పిరిచువల్ ఫైర్ వాల్ అనేటటువంటిది దేవుని యొక్క వాక్యం చేసేటటువంటి పని. వీడు వీడు బాణాలు వదులుతూ ఉంటాడు. ఎవరు? సాతాను వదులుతూ ఉంటాడు. ఆలోచనల ఆలోచనల ద్వారా, తర్వాత వచ్చి పరిస్థితుల ద్వారా, మనుషులు మాట్లాడేటువంటి మాటల ద్వారా, నువ్వు ఎదుర్కొనేటటువంటి పరిస్థితుల ద్వారా వాడు ఏం చేస్తుంటాడు? ఈ బాణాలు వదులుతూ ఉంటాడు. అది నీకు హాని కలిగించకుండా దేవుని యొక్క వాక్యం లేసి నీ మైండ్ చుట్టూ నిలబడాలి. వాక్యం లేకపోతే నీకు ఇక్కడ ఫైర్ వాల్ ఎక్కడ ఉంటుంది? లేదంటే నీకు ప్రొటెక్షన్ ఎక్కడ ఉంటుందండి నీ మైండ్కి? కాబట్టి ఎంత నువ్వు చదవగలిగితే, ఎంత నువ్వు లోపల దాన్ని దాచుకోగలిగితే, ఎంతగా నువ్వు దాని గురించి ధ్యానించగలిగితే, ఎంతగా నువ్వు దాని గురించి తలపోయగలిగితే నీ ప్రొటెక్షన్ అంతగా పెరుగుతుంది. నీకు ఈ సెల్ఫ్ పిటి అనేటటువంటిది ఇంకా దగ్గరికి రాదు. దాన్ని ఈజీగా నువ్వు గుర్తించవచ్చు, దాన్ని తీసి పురుగును పడేసినట్టు బయటపడేయచ్చు. ఈ సెల్ఫ్ పిటి అనేటటువంటిదండి ఎటువంటిదంటే చీడ లాంటిది, పెస్ట్. మనం పెస్ట్ గురించి పెద్ద పట్టించుకోం, కానీ నాశనం మాత్రం చాలా ఎక్కువగా జరుగుతుంది. ఈ సెల్ఫ్ పిటి అనేటువంటిది కూడా అటువంటిది. కాబట్టి ఎటువంటి పరిస్థితిని నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటూ ఉన్నావు, ఎటువంటి కష్ట పరిస్థితి నువ్వు ఎదుర్కొంటూ ఉన్నావు, నీకు ఉండేటటువంటి పరిస్థితుల్లో నిన్ను గురించి నువ్వు జాలిపడ్డం తప్ప ఇంకా ఏమీ చేయలేనటువంటి స్థితిలో నువ్వు ఉండొచ్చు. దేవుని యొక్క వాక్యం నిన్ను తన దగ్గరికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తూ ఉంది. ఆ దేవుని యొక్క వాక్యంలో నువ్వు దేవుని యొక్క ప్రేమను గురించి, ఆ దేవుని యొక్క వాక్యంలో ఆయన నీకు చేయగలిగినటువంటి కార్యాలను గురించి, దానికోసం ఆయన ముందుగా నీ కోసం రాసిపెట్టినటువంటి వాగ్దానాలు, ఇవన్నీ కూడా దేవుని యొక్క వాక్యంలో నీకు లభిస్తాయి. జరిగిపోయినటువంటి పరిస్థితే కావచ్చు, నీ చేయి జారిపోయినటువంటి పరిస్థితే కావచ్చు, లేదంటే జరగబోయే పరిస్థితే కావచ్చు, కానీ అన్నిటికీ సంబంధించి దేవుని యొక్క వాగ్దానాలు ఉన్నాయి. నువ్వు వాటిని పరిశోధించాలి, నువ్వు వాటిని పరిశీలించాలి, వాటిని గురించి నువ్వు తలపోయాలి. ఆ వాక్యం లేకపోతే, ఆ దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క జ్ఞానము నీ హృదయంలో లేకపోతే నువ్వు చాలా బలహీనమైనటువంటి క్రైస్తవుడు. దేవుని యొక్క కార్యాలు నీ జీవితంలో జరగవు. సాతాను జరగనివ్వడు. విశ్వాసమే కాదని చెప్పి కాదు. ఆ సెల్ఫ్ పిటి అనేటటువంటి చీడ, ఆ పెస్ట్ ఉంది చూసారా, ఆ పెస్టిలెన్స్, ఆ సెల్ఫ్ పిటి అనేటువంటి దాన్ని దగ్గరికి రానీకు, ఎప్పుడు దగ్గరికి రానీకు. దానికి బదులుగా దేవుని యొక్క వాక్యాన్ని గురించి తలపోయి. సెల్ఫ్ పిటీలు ఎంతసేపు నిన్ను గురించి నువ్వు ఆలోచించుకుంటున్నావు కదా, నీ పరిస్థితుల గురించి, వీటన్నిటిని గురించి నువ్వు, వాటి బదులుగా దేవుని యొక్క వాక్యాన్ని గురించి ఆలోచించు. దానికి ఎంత ఎనర్జీ పెడతావో, మెంటల్ ఎనర్జీ, దీనికి కూడా అంతే ఖర్చు అవుతుంది. కానీ దీనివల్ల నీకు మంచి ఆశీర్వాదాలు, దీవెనలు, ఫలితాలు వస్తాయి దేవుని యొక్క వాక్యాన్ని గురించి తలపోస్తూ. ఇశ్రాయేలీలు దేవుని యొక్క వాగ్దానాలను గురించి కానీ తలపోస్తుంటే ఆ సమయంలో ఆ కాదేష్ బర్నియా దగ్గర అబ్దాం అబ్రహాంకి దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము, ఆ ఒక్కడిని దేవుడు కొన్ని లక్షల మందిగా ఏ విధంగా చేశాడు, అక్కడ దాసత్వంలో ఉన్నప్పుడు ఆయన వాళ్ళని ఏ విధంగా బయటికి తీసుకుని వచ్చాడు, ఆయన ఎర్ర సముద్రాన్ని ఏ విధంగా చీల్చాడు, వారికి మంచినీళ్ళని ఏ విధంగా అనుగ్రహించాడు, వారికి ఆహారాన్ని ఏ విధంగా సప్లై చేశాడు, ఏ విధంగా ఆయన నడిపించుకుంటూ వస్తున్నాడు, ఆయన వాళ్ళకి ఏ విధంగా దర్శనం, ఇవన్నీ కానీ వాళ్ళు కానీ ఆలోచించుంటే, తలపోస్తుంటే, ధ్యానం చేస్తుంటే, గుర్తుకు చేసుకుని ఉంటే వాళ్ళకి ఆ దయనీయమైనటువంటి పరిస్థితి, ఆ మిజరబుల్ కండిషన్ అనేటటువంటిది, ఆ సెల్ఫ్ పిటి అనేటటువంటిది వాళ్ళ దగ్గరికి వచ్చి ఉండేటటువంటిది కాదు. దేవుని యొక్క వాక్యము నీ హృదయంలో ఉండి నీలో పనిచేసేటప్పుడు దాంట్లో ఉండేటటువంటి ఆ యొక్క ఆత్మ శక్తి బలం అనేటటువంటి నీ హృదయంలో విడుదలైనప్పుడు ఈ సెల్ఫ్ పిటి వల్ల వచ్చేటటువంటి ఆ నష్టము, ఈ సాతాని క్రియలు నీ దగ్గర నీ దగ్గరికి రావు. ఆలోచించేదానికి ఎంత పెద్ద పెద్ద కష్టమేమి కాదు కదండి. దేవుని వాగ్దానాల గురించి నువ్వు ఆలోచించు, నీ పిల్లలకి దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాల గురించి ఆలోచించుకో. ఎన్ని వాగ్దానాలు దేవుడు పిల్లల గురించి రాశాడు, ఆరోగ్యం గురించి దేవుడు ఎన్ని వాక్యాలు, ఎన్ని వాగ్దానాలు ఇచ్చాడు, రక్షణను గురించి ఎన్ని చెప్పాడు, పాపాన్ని గురించి ఎన్ని చెప్పాడు, రాబోయేటటువంటి ఉగ్రతను గురించి ఎన్ని అనేక రకాలైనటువంటి విషయాలు దాంట్లో ఉన్నాయి కదా. వాటిని గురించి ఆలోచించుకో, వాటిని గురించి తలపోయి, వాటిని గురించి ధ్యానించు. ఎంత గొప్పగా నీ జీవితం మారిపోతుంది నువ్వే అసలు గుర్తుపట్టలేవు, నువ్వు ఊహించలేవు. ఆ విధంగా దేవుని యొక్క వాక్యము నిన్ను మార్చివేయగలదు. దేవుడు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా తండ్రి యెహోవా దేవ, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీకు కృతజ్ఞతలు. నువ్వు మమ్మల్ని ప్రేమించి నీ ప్రియకుమారుడు అనేటువంటి క్రీస్తు ప్రభును ఈ లోకంలోనికి నువ్వు పంపించినావు. ఆయన యందు నువ్వు మాకు నీ పరిశుద్ధ గ్రంథంలో నీ లేఖనంలో చేసిన రాసినటువంటి వాగ్దానాలన్నీ అవన్నీ కూడా అవును ఆమెన్ అని చెప్పి నువ్వు పలికి ఉన్నావు. కృంగిపోయినటువంటి బిడ్డలు, నిరాశలో ఉన్నటువంటి బిడ్డలు, నిస్పృహలో ఉన్నటువంటి బిడ్డలు, నేను ఇక ముందుకు పోలేను అనేటటువంటి బలహీనతలో ఉండేటటువంటి బిడ్డలు, ఇంకా నా వల్ల కాదు దేవా, ఇంకా నా పని అయిపోయింది, నేను ఏమీ చేయలేను అని కృంగిపోయినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. వారిని ఇప్పుడు ప్రార్థించుచుండగా నీ పరిశుద్ధ వాక్యం ద్వారా వారిని ఊరడించుము, ఆదరించుము, బలపరచుము. నీ పరిశుద్ధ వాక్యం ద్వారా వాళ్ళని లేవనెత్తుము. వారికి నీ పరిశుద్ధ వాక్యం ద్వారా వినుచున్నటువంటి ఈ బిడ్డలు నీ వాక్యం ద్వారా శక్తిని అనుగ్రహించి, బలంను అనుగ్రహించి, నూతన శక్తితో నువ్వు వాగ్దానం చేసినటువంటి రీతిగా ఇదిగో కృంగిపోయినటువంటి ఈ బిడ్డలు, అవును ప్రభువా, చాలా మంది ఉన్నారు కృంగిపోయినటువంటి వారు, లోపల దుఃఖ దుఃఖపడేటటువంటి వారు, నిస్పృహలో ఉన్నటువంటి వారు, అన్నీ అయిపోయి ఇంకా ఏమీ చేయలేము అనేటటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు, వారందరితోటి నీ పరిశుద్ధ వాక్యం ద్వారా ఈ దినమున మాట్లాడి బలపరిచి లేవనెత్తుము. నువ్వు వాగ్దానం చేసావు కదా, నీ యందు విశ్వాసం ఉంచి నిన్ను హత్తుకొని నిన్ను ఆశ్రయించి నీ చుట్టూ పరిభ్రమించి ఉండేటటువంటి వారు, నీ యందు నమ్మిక ఉంచేటటువంటి వారు పక్షిరాజు వలె పైకి లేస్తారని చెప్పి చెప్పావు. ఆ వాగ్దానంను వారికి నెరవేర్చుము. వారు పైకి లేచేటట్లు చేయము, విశ్వాసంలో పైకి లేచేటట్లు చేయము, వారి జీవిత పరిస్థితుల్లో వాళ్ళు పైకి లేచేటట్లు చేయము. ఆ కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో నుంచి వారిని విడిపించుము. అవి ఆర్థిక పరిస్థితులు కావచ్చు దేవా, అనారోగ్య పరిస్థితులు, అనేక దినాలుగా కృంగిపోయి అనారోగ్యంతో బాధపడుచున్నటువంటి వారికి నువ్వు విడుదల కలిగి చేయము దేవా. తండ్రి, ఎనిమిది సంవత్సరముల నుంచి పక్షవాయువుతో బాధపడుచున్నటువంటి అయినాన్ను పేతురు ద్వారా నువ్వు లేపేవు కదా, ఎనిమిది సంవత్సరాలు పక్షవాయుతో బాధపడినటువంటి బిడ్డ, పన్నెండు సంవత్సరములు ప్రభువా నాయన రక్తస్రావంతో బాధపడినటువంటి కుమార్తె. దేవా, అనేక మంది అటువంటి వారు రోగములతో బాధపడుతున్నటువంటి వారు నీ పరిశుద్ధ వాక్యం ద్వారా వారిని దర్శించము. వారికి కావలసినటువంటి విశ్వాసమును కలుగు చేయము. వారిలో ఉండేటటువంటి వారి మీద ఉండేటటువంటి ఆ జాలిని నువ్వు తీసివేసి వారి యొక్క దృష్టి యేసు మీద నిలిపేటట్లు, వారు యేసు వైపు చూచుచూ ముందుకు సాగుటకు కావలసిన విశ్వాసమును, వారికి కావలసినటువంటి ఆరోగ్యమును అనుగ్రహించుము. వారి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచుము. దేవా, నువ్వు పరిస్థితులను మార్చగలవు తండ్రి. నీకు అసాధ్యమైనటువంటిది ఏది లేదు, నీకు సమస్తము సాధ్యమే అని చెప్పి నీ వాక్యంలో నువ్వు సెలవిచ్చినావు. నాకు అసాధ్యమైనటువంటిది ఏదైనా ఉన్నదా అని నీ సేవకులను నువ్వు ప్రశ్నించలేదా? దేవునికి సమస్తము సాధ్యమే అని నీ నీ వాక్యంలో నీ వాక్యంలో నువ్వు చెప్పలేదా? దేవా, వినిచున్నటువంటి బిడ్డలకి ఈ దినమున నిరీక్షణ అనుగ్రహించు దేవా, హోప్ అనుగ్రహించు దేవా, బలం అనుగ్రహించు దేవా, కృంగుదల నుంచి విడిపించు దేవా, వారి శరీరంలో ముట్టని దేవా. నీ పరిశుద్ధాత్మ ద్వారా నేను ప్రార్థించుచుండగా బలహీనంగా కృంగిపోయి ఉండేటువంటి ఉండేటటువంటి ఆ శరీరంలో యేసు ప్రభు నామంలో నూతన శక్తితో నూతన బలంతో నింపబడునుగాక. అపవిత్రాత్మల చేత అపవాది చేత పీడింపబడుచున్నటువంటి వారి కోసం ప్రార్థన చేయుచున్నాను. యేసు నామంలో వారిని పీడించేటటువంటి, మానసికంగా కృంగదీసేటటువంటి, బలహీనపరిచేటటువంటి ఆ దురాత్మలను యేసు నామంలో ఇప్పుడు వారి శరీరం మీద నుంచి, వారి దగ్గర నుంచి, వారిలో నుంచి బయటికి వెళ్ళిపోమని యేసు ప్రభు నామంలో ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో బయటికి పొమ్మని చెప్పి వాటిని ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో బయటికి పొమ్మని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో సంపూర్ణ విడుదల కలుగునుగాక. యేసు నామంలో సంపూర్ణ విడుదల వారి శరీరంలోకి విడుదల కలుగునుగాక. సాతాను కట్టినటువంటి ప్రతి బంధకము యేసు నామంలో తెంచివేస్తున్నాను. సాతాను వారి శరీరాలకు కట్టినటువంటి ప్రతి సంకెళ్ళు ప్రభువ, బంధకములు ప్రభువ, చీకటి ప్రభువ, యేసు నామంలో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. ఆ సంకెళ్లను యేసు నామంలో తెంచివేస్తున్నాను. యేసు నామంలో దేవుని యొక్క శక్తి బహుబలంగా ఈ బిడ్డల్ని తాకునుగాక. విశ్వాసంతో తండ్రి నీ సన్నిధిలో చేరి, అయా తండ్రి నీ సన్నిధిలో నాతో కలిసి అంగీకరించి ప్రార్థన చేయించినటువంటి ప్రతి కుమారుడు మీద, కుమార్తె మీద దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి శక్తితో బలంతో వారి మీద పడునుగాక. యేసు నామంలో దేవుని యొక్క శక్తి తల మొదలుకుని అరికాలు వరకు వారి శరీరముల్లో ప్రవహించునుగాక. యేసు నామంలో అపవాది క్రియలు లయమైపోవునుగాక. బిడ్డల్ని విశ్వాసంలోనికి తిరిగి నడిపించు దేవా. కృంగిపోయినటువంటి వారు, బలహీనపడినటువంటి వారు, నిస్పృహలో ఉన్నటువంటి వారిని నీ పరిశుద్ధ వాక్యం ద్వారా దర్శించి లేవనెత్తి తిరిగి విశ్వాసంలో ముందుకు సాగుటకు కృపను, సహాయమును, పరిశుద్ధాత్మ యొక్క బలమును, ఆయన శక్తిని, ఆయన నడిపింపును, నీ వాక్యంలో ఉండే బలమును, నీ వాక్యంలో ఉండే శక్తిని సమృద్ధిగా విడుదల చేయమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.